రఘురామకృష్ణరాజు గారి అంశం మొదటి నుంచి కూడా చర్చనీయాంశమే, వివాదాస్పదమే. కారణం ఏంటి అంటే ఆయన ఒక రెబల్ ఎంపీ కాబట్టి. అయితే తాజాగా ఆయన ఉండి నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన నేపథ్యంలో ఇప్పుడు ఉండి నియోజకవర్గం మీద ఫోకస్ పడింది అందరిది కూడా. ఆయన నామినేషన్ కూడా దాఖలు చేసేశారు అనుకున్నట్టుగానే. కాకపోతే ఇప్పుడు అక్కడ ఏంటి అంటే వైసీపీ నుంచి ఉండి వైసీపీ అభ్యర్థిగా పివిఎల్ నరసింహారాజు నామినేషన్ దాఖలు చేశారు. ఆయన ప్రచార కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కలిసి వస్తాయి అనేది. అయితే ఇక్కడ కీలక అంశం ఏంటి అంటే ఇందులో భాగంగానే టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కలవపూడి శివ, వేటుకూరి వెంకట శివరామరాజు అంటారు ఆయన్ని, ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు. ఉండిలో ఒక రకంగా ఇప్పుడు త్రిముఖ పోరు తప్పదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే శివరామరాజు ఇక్కడ 2009, 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి వరుసగా 15,568 ఓట్ల మెజార్టీతో ఒకసారి, 36,231 ఓట్ల మెజార్టీతో ఒకసారి గెలిచారు. 2019లో మాత్రం ఎంపీగా పోటీ చేయాల్సి వస్తే ఆ ఎన్నికల్లో 4 లక్షల పైచిలకు ఓట్లు సంపాదించి 30,000 పైచిలకు ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయారు. ఇలా రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచి నియోజకవర్గం మీద పట్టుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఈసారి గెలిచే అవకాశం ఉంది అని ధీమా అయితే వ్యక్తమవుతుంది. అలాగే గత ఎన్నికల్లో పోలైన ఓట్లు, ఆయా పార్టీలకు వచ్చిన ఓట్ల మీద ఇప్పుడు చర్చ అయితే జరుగుతుంది. 2019 ఎన్నికల్లో టీడీపీకి 82,000 ఓట్లు వస్తే వైసీపీకి 71,000 ఓట్లు వచ్చాయి. సిపిఐ అభ్యర్థికి 24,000 ఓట్లు వచ్చాయి. 2014లో వైసీపీకి ఇక్కడ 65,000 ఓట్లు వచ్చాయి. దీంతో ప్రత్యర్థులు ఎవరైనప్పటికీ కూడా 65 నుంచి 70,000 ఓట్లు వైసీపీకి పక్కాగా వస్తున్నాయి. ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం. అలాగే టీడీపీకి 2019లో పోలైన 82,000 ఓట్లను కలవపూడి శివ ఈసారి ఎన్నికల్లో కనీసం 30 నుంచి 40,000 ఓట్లు అయితే సంపాదించుకోగలుగుతారు. ఆయన నామినేషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన జనాలే 20,000 పైచిలుకున్నారట. అంటే దాన్ని బట్టి ఆయనకి ఎంత సపోర్ట్ ఉందనేది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఒక రకంగా ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. దీంతో శివరామరాజు ఎంత సాధిస్తారు అనేది, రఘురామకృష్ణరాజు ఇప్పుడు ఆ ఓట్లని ఎంత చీలుస్తారు అనేది చాలా కీలకం. పైగా ఈసారి ఎన్నికలు యాంటీ Jagan ప్రో Jagan తరహాలో ఉంటాయి అనేది, అందువల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం కూటమికే పడుతుంది అనేది ధీమాగా వాళ్ళు చెబుతున్నారు. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటును తాను సరైన అర్హత ఉన్న వ్యక్తిని అని చెప్పి ఇంతకాలం వైసీపీకి వ్యతిరేకంగా ఉండిలో రాజకీయం చేసింది తానేనని చెబుతూ శివరామరాజు ఇండిపెండెంట్గా కూడా ముందుకొస్తున్నారు. మరి ఈ త్రిముఖ పోరులో ఎవరు గట్టెక్కుతారు? రఘురామకృష్ణరాజు గారికి ఇజ్జత్కే సవాల్ ఒక రకంగా ఇక్కడ గెలుపొందడం, గెలుస్తారా లేదనేదే చూడాలి.